Hi everyone, welcome back our channel Renu creative vlogs. ఈరోజు మన వీడియోలో వచ్చేసి డోనర్స్ బన్ సింపుల్గా ఇంట్లోనే ఎలా తయారు చేసుకోవాలనేది చూపించేస్తాను. హెల్తీగా బ్రేక్ఫాస్ట్ కింద అప్పటికప్పుడు పిల్లలు ఏదైనా స్నాక్స్ అడిగినప్పుడు సింపుల్ వేలో చేసేసుకునే ఈ డోనర్స్ బన్ అనేవి బయట కొనకుండా ఇంట్లోనే సింపుల్ వేలో ఎలా చేయాలో చూపించేస్తాను. ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తుంటే లైక్ చేయండి ఫ్రెండ్స్. ముందుగా ఒక బౌల్ అయితే తీసేసుకొని అందులోకి 2 ఎగ్స్ తీసుకోవాలి. అలా ఎగ్స్ తీసుకొని వీలైనంత వరకు బాగా చేసుకోవాలండి, కలిపేసేసుకోవాలి. చూడండి, అలా విస్కర్ కానీ మీ కాడ కేక్ బ్యాట్ చేసుకునేది కానీ ఏదన్నా ఉన్న మిక్సీ జార్లో కానీ వీలైనంత వరకు బ్యాటర్ని బాగా నీట్గా అలా కలిపేసేసుకోవాలి. అలా కలుపుకున్న తర్వాత ఇందులోకి అర కప్పు కొద్దిగా తక్కువగా పంచదార యాడ్ చేసుకోవాలి. ఆ విధంగా 2 ఎగ్స్ ఈ పంచదార అనేది బాగా మెల్ట్ అయ్యేదాకా బాగా కలిపేసేసుకోవాలి. అలా కలుపుకున్న తర్వాత ఇందులోకి చూడండి, బాగా నీట్గా పంచదార కూడా బాగా కరిగేటట్టు అలా వెయిట్ చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత స్వీట్ రెసిపీలోకి కొద్దిగా సాల్ట్ వేసుకుంటే బాగుంటుంది కాబట్టి ఒక అర స్పూను సాల్ట్ అయితే వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఇందులోకి ఒక కప్పు గోధుమ పిండి వేసుకుంటున్నానండి. గోధుమ పిండి హెల్త్కి చాలా మంచిది కాబట్టి గోధుమ పిండి యూజ్ చేస్తున్నాను. లేదా మీరు ఈ ప్లేస్లో మైదాన్న వేసుకోవచ్చు. ఈ విధంగా పిండి, ఎగ్స్, పంచదార బాగా కరిగేటట్టు బాగా కలిపేసేసుకోవాలి. చూడండి, 2 ఎగ్స్కి మనం వేసుకున్న పంచదారకి 1 కప్పు పంచదారకి గోధుమ పిండికి అయితే పర్ఫెక్ట్గా సరిపోయిద్ది. ఇందులోకి అరకప్పు ఆయిల్ వేసుకోవాలి. ఇలా వేసుకొని బాగా వీలైనంత వరకు బాగా కలిపేసేసుకోవాలండి. వీలైనంత వరకు బేట్ చేసుకుంటే బాగా డోనర్స్ బాగా వస్తాయి అన్నమాట. అందుకని బాగా కలిపేసేసుకోవాలి. చూడండి, అలా బాగా ఫ్లఫీగా పిండి అనేది బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకొని ఒక 2 నిమిషాలు అయితే పక్కన పెట్టేసేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కిందాకైతే సరిపోయిద్దండి, ఎక్కువసేపు అవసరం లేదు. అలా జస్ట్ మూత పెట్టేసి ఒక 10 నిమిషాలు పక్కన అయితే పెట్టేసేసుకోవాలి. అలా 10 నిమిషాలు అయిన తర్వాత చూపిస్తున్నా చూడండి. కొద్దిగా వంట సోడా ఒక అర స్పూన్ వేసుకొని కొద్ది వాటర్ వేసుకొని అందులోకి కలిపేసుకుంటే కొద్దిగా బాగా ఉబ్బి బాగా వస్తాయి అన్నమాట డోనర్స్ అనేవి. చూడండి, పిండిలో ఆ విధంగా కలుపుకుంటే సరిపోతుంది. 10 నిమిషాల కల్లా బాగా నానిద్దండి, బాగా ఫ్లఫీగా తయారైద్ది. పిండి కూడా ఆ మెజర్మెంట్లో ఉండాలి. పిండి అనేది మరీ లూజ్ అవ్వకుండా మరీ థిక్ కాకుండా ఆ విధంగా ఉంచుకోవాలన్నమాట. కొద్దిగా జారెడ్గా దోశ పిండిలాగా.
ఈ విధంగా డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకొని ఈ డోనర్స్ అనేవి బాగా రౌండ్గా రావటానికి ఇక్కడ నేను పోపు వేసుకునేది జనవసిద్ధి వాడుతున్నాను. స్టీల్ది అయితే అతక్కపోతాయి కాబట్టి. ఇలా ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత కొద్దిగా ఆయిల్ దాంట్లో ఉంచుకొని ఒక్కొక్క గెరిట ఇందులో వేసేసి అలా అంటే కిందకి వదిలేస్తాయండి. చూడండి, మరీ స్టీల్ది అనుకోండి అతక్కపోయినట్టు వస్తుంది అనమాట. ఈ విధంగా కొద్దిగా వెడల్పాటికి తీసుకోండి, చేసుకోవటానికి కూడా మనకి ఈజీగా ఉంటుందన్నమాట. కొద్దిగా ఆయిల్ అందులో ఉంచుకునేటట్టు వేసుకోవాలి. హీట్ అవ్వాలి. బాగా హీట్ అయితే ఏంటంటే అప్పుడు మనకు బాగా పొంగి డోనర్స్ అనేవి బాగా వస్తాయి అన్నమాట. మనం వేసుకునేటప్పుడు మరీ హైలో పెట్టుకోకుండా నార్మల్ మంటలో పెట్టుకోండి. లోపల పిండి పిండిగా పైకి కాలినట్టు అవుతుంది. నార్మల్ మంటలో పెట్టుకుంటే ఈక్వల్గా కాలుతాయి డోనర్స్ అనేవి. చూడండి, ఆ విధంగా మధ్యలో వేసుకుంటే ఏంటంటే మనకి రౌండ్గా బాగా వస్తాయి. లేదా మీకు ఇలాంటి గెరిట లేకపోతే కూర గెరిటన్నా యూజ్ చేసుకోవచ్చు, కొద్ది మందపాటిది. ఈ విధంగా వన్ సైడ్ తిప్పుకుంటూ ఒక్కోటి ఒక్కోటి అయితే వేసేసుకోవటమేను. చూడండి, మనం వేసుకునేటప్పుడల్లా ఆయిల్ ఉంచుకోవాలన్నమాట. ఇలా ఇందులో పెట్టేసుకున్నాం అనుకోండి, రౌండ్ షేప్ లాగా వస్తాయి, బాగా ఉంటాయి అన్నమాట. ఈ విధంగా ఒక్కోటి ఒక్కోటి మొత్తం వన్ సైడ్ తిప్పుకుంటూ కాల్చుకోవాలి. బాగా ఎర్రడాలుగా వచ్చిందాక కాల్చుకోవాలి. మరి మాడనివ్వకుండా, మరి హైలో పెట్టుకోకుండా నార్మల్ మంటలో పెట్టుకునేవి చేసుకోవాలండి డోనర్స్ అనేవి. అప్పుడు బాగా కాలితే మంచి టేస్ట్గా వస్తాయి అన్నమాట. ఈ విధంగా మనం ఏం గల కొద్దిగా ఆయిల్ కొద్ది ప్రెస్ చేసినట్టు అనుకున్నాం అనుకోని బాగా ఉబ్బి బాగా వస్తాయి. చూడండి ఎలా వచ్చినాయో. చాలా ఈజీగా సింపుల్గా చేసేసుకోవచ్చు. పదే 10 నిమిషాల్లో పిల్లలు ఏదైనా స్నాక్స్ అడిగినా, ఏమన్నా తినాలనిపించినప్పుడు స్వీట్ ఐటెంగా ఇలా ఈ విధంగా చేసి పెట్టారనుకోండి, చాలా ఇష్టంగా తింటారు. మనకి ఇవి ఒక 10 డేస్ దాకా ఉంటాయండి. ఈ విధంగా చేసుకుంటే మిల్క్ యాడ్ చేసుకోలేదు కాబట్టి మనకి 10 డేస్ దాకా కంపల్సరీగా ఉంటాయి అన్నమాట. మరీ టైట్గా ఉన్న దాంట్లో కాకుండా కొద్దిగా గాలి ఉండే దాంట్లో పెట్టుకోండి, ఒక 10 డేస్ బాగుంటాయి. చూడండి, ఆ విధంగా ఆయిల్ అంతా పొడిచి ఓ పక్కన పెట్టేసేసుకోవాలి. ఇదే మెజర్మెంట్తో మొత్తం వేసేసుకోవాలి. చాలా టేస్ట్గా ఉంటాయి. అలా నోట్లో పెట్టుకుంటే ఇలా కరిగిపోతాయి, అంత టేస్ట్గా ఉంటాయి. డోనర్స్ అనేది ప్రాసెస్లో చేశారనుకోండి, మీరు మళ్ళీ మళ్ళీ చేయమని అడుగుతారు పిల్లలు, అంత టేస్ట్గా ఉంటాయి. ఈ విధంగా ఈ ప్రాసెస్లో మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇదే ప్రాసెస్లో మొత్తం వేసేసుకోవాలి. చూడండి ఎంత బాగా వచ్చినాయో. ఆయిల్ కూడా ఎక్కువ పీల్చదనమాట. ఈ విధంగా చేసుకుంటే పిన్ అనేది ఈ విధంగా మొత్తం అయితే చేసేసుకొని ప్లేట్లో పెట్టి ఎంచక్క ఇంట్లో వాళ్ళకి ఇచ్చేసారనుకోండి, చాలా ఇష్టంగా తింటారు. ఈవినింగ్ స్నాక్స్ కింద పిల్లలు కూడా బాగా ఇష్టంగా తింటారు. చాలా టేస్ట్గా కూడా ఉంటాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి.
మన ఛానల్ ఫస్ట్ టైం కనుక ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, ఈ డోనర్స్ అనేవి ఎంత బాగా వచ్చినాయో. సింపుల్ ప్రాసెస్లో ఈ విధంగా చేసుకున్నారనుకోండి, చాలా టేస్ట్గా ఉంటాయి. ఒకసారి ఇలా ఉన్నాయి ట్రై.